Hello viewers, welcome to Telugu test class. This is Amashe. So Andhra Pradesh రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ అయితే విడుదలైపోయింది కదా. సో నోటిఫికేషన్ విడుదలైన కాడ నుండి అందరికీ ఏంటంటే డౌట్స్ డౌట్స్ సందేహాలే. నోటిఫికేషన్ వచ్చేసింది మనకి, మనం ప్రిపేర్ అవ్వాలి. సో ప్రిపరేషన్ అనేది తర్వాత, అసలు ఈ నోటిఫికేషన్ అనేది వచ్చిన తర్వాత చాలా డౌట్స్ అండి. ముఖ్యంగా ఇప్పుడు ఈ TET twenty twenty four A P TET ఎవరైతే ఉన్నారో అప్లై చేసేవాళ్ళు, అసలు ఈ టెట్ ఎగ్జామ్కి అప్లై చేస్తున్నాం కదా, అసలు డిఎస్సికి అప్లై చేయాలా వద్దా? ఏంటి డిఎస్సికి అప్లై చేయాలా వద్దా? టెట్ అయ్యాక రిజల్ట్ అయ్యాక చూసుకుందామంటే అప్పటికి ఏంటి డిఎస్సి అప్లికేషన్ అనేది క్లోజ్ అయితే అయిపోతుంది. ముఖ్యంగా ఈ CTET CTET ద్వారా ఆంధ్రప్రదేశ్ డిఎస్సి అప్లై చేసుకోవచ్చా లేదా అన్నది డౌట్. సో ఈ ఈ వీడియోలో నేను కేవలం మీ సందేహాలను మాత్రమే, మీ డౌట్స్ మాత్రమే క్లియర్ చేస్తాను. మీకు ఇంకా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి, వాటికి సంబంధించి కూడా నేను ఏంటండి మీకు రెస్పాన్స్ ఇస్తాను. కమెంట్లోనే మీకు పిన్ చేస్తాను, రిప్లై ఇస్తాను, లేదా వీడియో చేస్తాను. సో ఎందుకు ఇలాగా ఏంటి మేడం ఏదైనా మంచి ప్రిపరేషన్ టిప్ అని, ఎలా ప్రిపేర్ అవ్వాలి, మంచి మార్క్స్ ఏ విధంగా తెచ్చుకోవాలి, బుక్స్ ఇవన్నీ చెప్తారేమో అనుకుంటారు చాలామంది. ముందు డౌట్స్ అనేవి మనకి క్లియర్ అవ్వాలండి. ఒక నోటిఫికేషన్ వచ్చిందంటే ఆ నోటిఫికేషన్ సంబంధించి మనకున్న డౌట్స్ అనేవి ముందు మనం ఏంటి క్లారిటీ చేసుకోవాలి. డౌట్స్ క్లారిఫికేషన్ అయిన తర్వాతే మనం ప్రిపరేషన్ మీద ఒకసారి మనం కాన్సన్ట్రేట్ చేయొచ్చు. సో then ఇక్కడ ఎవరైతే ఏపీ టెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి అప్లై చేస్తారో వాళ్ళందరూ కూడా డిఎస్సికి అప్లై చేసుకోండి. ఏంటి మీరు హండ్రెడ్ పర్సెంట్ అప్లై అయితే చేసేయండి, ప్రాబ్లం ఏమీ లేదు. సో మీ రిజిస్టర్ నెంబర్, మీ అప్లికేషన్ నెంబరు అక్కడ మీకు అడుగుతుంది. సో మీరు అది పెట్టి అప్లై చేసుకోండి. సో గత టెట్లో ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళు కూడా అప్లై అయితే చేసేయండి ఆంధ్రప్రదేశ్ డిఎస్సికి సంబంధించి. ఇంకో విషయం ఏంటంటే CTET కూడా ఎలిజిబిలిటీ ఉంది, CTET ఎలిజిబిలిటీ ఉంది. సో ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ విషయం రాయలేదు బోర్డు మీద చూడండి, మనకి ఎస్ఏ ఎస్జిటి, సో మరి అది మరి బీఈడి బీఈడి వాళ్ళకి ఇచ్చేసారు కదా మరి ఛాన్స్. బీఎడ్ చేసిన వాళ్ళకి చక్కగా ఏంటి రెండు ఆపర్చునిటీస్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. So channel first time visit చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Because మీరు టెట్ డిఎస్సి సీటెట్కి సంబంధించి ప్రిపరేషన్ టిప్స్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివ్లో ఉంచండి. వాట్సాప్ గ్రూప్ లింక్స్ ఉన్నాయి, తప్పకుండా జాయిన్ అవ్వండి. సో ఇంకో విషయం ఏంటంటే నేను తప్పకుండా వేస్తాను వీడియో, ఏంటి అసలు సిలబస్ అనేది ఏమిటి, సిలబస్ అనేది మనం డిస్కస్ చేసుకుందాం, తెలుగులో డిస్కస్ చేద్దాం. సో ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అన్నది కూడా తప్పకుండా వీడియోస్ వేస్తాను, మీరు కనెక్ట్ అయ్యి ఉండండి. సో మీకు ఒక క్లారిటీ వచ్చింది కదా. ఇప్పుడు అప్లై చేసే వాళ్ళందరూ కూడా డిఎస్సికి అప్లై చేసుకోండి. రిజల్ట్ వస్తుందా రిజల్ట్ రాదా ఇదంతా ఏంటండి తర్వాత విషయం. ముందే మనకి డేట్ అవ్వకముందే, డిఎస్సికి సంబంధించి డేట్ అవ్వకముందే అప్లై అయితే చేయండి. టెట్ లేదు అన్న వాళ్ళు టెట్కి అప్లై చేసుకోండి. CTET మేము క్వాలిఫై అయ్యాము అన్న వాళ్ళు సీటెట్తో డిఎస్సి అప్లై చేసుకోండి.
మీరు CTET పేపర్ వన్ అయినా పేపర్ టూ అయినా సరే క్వాలిఫై అయితే మీరు బోత్ పేపర్స్ మీరు ఏంటి అప్లై అయితే చేసుకోవాలి. CTET అనేది చెల్లుబాటు అవుతుంది. CTET are AP TET ద్వారా మీరు డిఎస్సికి అప్లై అయితే చేయొచ్చు. ఇవి రెండు డౌట్స్ అయితే క్లియర్ అయ్యాయి కదా. సో ఇంకో విషయం ఏంటంటే మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఛానల్ యాప్ ఉంది కదండి, ఈ యాప్లో క్లాసెస్ ఉన్నాయి కదా. సో ఎవరైతే ఇక్కడ మనకి టెట్ కోర్స్లో జాయిన్ అయ్యారో, ఏపీ టెట్ కోర్స్లో జాయిన్ అయ్యారో వాళ్ళకి మనకి పిఐఈ ఉంది కదా, విద్యా దృక్పథాలకు సంబంధించి క్లాసెస్ కూడా నేను అదే దాంట్లో అప్డేట్ చేస్తాను. ఎలాగో ఎడ్యుకేషన్ సైకాలజీ మనకి టెట్లో ఉన్న సైకాలజీలో ఉన్నవే ఉన్నాయండి. సో ట్రై మెథడ్స్ ఎలాగో, టెక్స్ట్ బుక్ కంటెంట్ ఎలాగో టెట్కి చదివిందే. సో కేవలం ఒక విద్యా దృక్పథాలని ఇంకో కోర్స్గా చేసి మళ్ళీ ఆ కోర్సులో మీరు జాయిన్ అవ్వండి అని చెప్పే బదులు ఆల్రెడీ టెట్ తీసుకున్న వాళ్ళకి నేను పిఐఈ విద్యా దృక్పథాల క్లాసెస్ కూడా ఫ్రీగా ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఈ గందరగోళంలో అసలు ఏం చదవాలి ఏంటి అసలు ఏమీ తెలియట్లేదు. సో ఇలాంటి టైంలో వేలు వేలు పెట్టి మనం ఏంటంటే ఎక్కువగా కోచింగ్ తీసుకోవటం. సో మ్యాక్సిమం నేను చెప్పేది ఏంటంటే మీ దగ్గర అకాడమీ బుక్స్ ఉంటే, టెక్స్ట్ బుక్స్ మీ దగ్గర ఉంటే మీరు నా క్లాసెస్లో కూడా జాయిన్ అవ్వండి. ఏంటంటే నా క్లాసెస్లో కూడా జాయిన్ అవ్వద్దు, ఇంట్లోనే కూర్చొని చక్కగా మీరు ప్రిపేర్ అయిపోండి. సో మా దగ్గర నోట్స్ మెటీరియల్ అవైలబిలిటీ లేదు, మాకు కొంచెం గైడెన్స్ కావాలి. ఎంతండి క్లాసు, ఎంత price? Just three ninety nine, three ninety nine pack, one year pack అనమాట. ఈ త్రీ నైంటీ నైన్లో సైకాలజీ క్లాసెస్, ఇప్పుడేమో విద్యా దృక్పథాలు కూడా యాడ్ చేస్తాను అంటున్నాను. ఆల్రెడీ ఈ కోర్సెస్లో జాయిన్ అయ్యే వాళ్ళు చూస్తారు. సో విద్యా దృక్పథాలు కూడా ఇక్కడ యాడ్ చేస్తాను. టెక్స్ట్ బుక్ కంటెంట్ నోట్స్ ఎలాగో ఉంటుంది, ట్రై మెథడ్స్ సంబంధించి వీడియో నోట్స్ ప్రతిదీ కూడా అవైలబుల్ ఉంటుంది అన్నమాట. సో అది కూడా చెప్తాను, అసలు వితౌట్ కోచింగ్ హోమ్ ప్రిపరేషన్లో ఏ విధంగా చేయాలి ప్రిపరేషన్ అనేది కూడా మనం డిస్కస్ చేద్దాం. సో then ఇవి రెండు మనకి క్లియర్ అయ్యాయి కదా. CTET గురించి ఏపీ టెట్కి సంబంధించి అప్లై అయితే చేయండి. అలాగే వెయిటేజ్ ఇద్దరికి కూడా తీసుకుంటారు. ఇవైతే సీటెట్కి సంబంధించి మీకు ఎన్ని మార్క్స్ ఉన్నాయో, అలాగే ఏపీ టెట్కి సంబంధించి ఎన్ని మార్క్స్ ఉన్నాయో మార్క్స్ని బట్టి మనకి ట్వంటీ పర్సెంట్ ఏంటండి ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ అనేది మనకి డిఎస్సిలో అయితే కౌంట్ అయితే అవుతుంది. సో ఇది ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ సిలబస్ని చూసారా. సో ఈ సిలబస్కి సంబంధించి డౌట్ ఏంటంటే టూ థౌజండ్ ఎయిటీన్కి సంబంధించి సిలబస్ ఏనా మేడం అని చదువుతున్నారు. టూ థౌజండ్ ఎయిటీన్ సిలబస్ కాదు, టూ థౌజండ్ ఎయిటీన్ సిలబస్ కాదు. ఏంటండి చాలా వరకు విద్యా దృక్పథాలు కావచ్చు, జీకే కరెంట్ అఫైర్స్ అనేది ఏ ఇయర్ సిలబస్ అనేది కాదు, అది వన్ ఇయర్కి సంబంధించి చదివితే సరిపోతుంది. జీకే అనేది మనకి ఎప్పటికీ మారదు, అదే ఉంటుంది. ఎప్పుడు ఎటు చూస్తే కరెంట్ ఈవెంట్స్ అనేవి మనం వన్ ఇయర్ ముందు చదివితే సరిపోతుంది. వన్ ఇయర్కి సంబంధించి కరెంట్ ఈవెంట్స్ చదివితే మనకి సరిపోతుందండి. మ్యాక్సిమం అక్కడ నుండి మనకి టచ్ అవుతుంది. డిఎస్సి ఎగ్జామ్ జరిగే వరకు కరెంట్ ఈవెంట్స్ అనేవి ఫాలో అవుతే సరిపోతుంది. సో మరి విద్యా దృక్పథాల్లో విద్యా దృక్పథాలకు సంబంధించి, పిఐఈకి సంబంధించి, ఎడ్యుకేషన్ సైకాలజీకి సంబంధించి సో వెయిటేజ్ అనేది తక్కువే, మార్క్స్ వెయిటేజ్ అనేది చాలా తక్కువ, బట్ మనకి చాలా మెయిన్ రోల్ని ప్లే చేస్తాయి అవి రెండు కూడా. సో ఆల్రెడీ టెట్కి చదివిన సైకాలజీలోనే కవర్ అయిపోతుంది అది మీకు ఎడ్యుకేషన్ సైకాలజీ. అలాగే విద్యా దృక్పథాలకు సంబంధించి కూడా కొన్ని కొన్ని కమిషన్స్ కావచ్చు, కొన్ని టాపిక్స్ కావచ్చు, ఏంటి మనకి కొత్తగా ఉన్నాయి, అలాగే పాతవి కూడా ఉన్నాయి టూ థౌజండ్ ఎయిటీన్ సంబంధించి. అంటే మ్యాక్సిమం మోడల్ ఏదైతే మన ప్యాటర్న్ ఏదైతే ఉందో డిఎస్సికి సంబంధించి అది టూ థౌజండ్ ఎయిటీన్ తప్ప కొన్ని కొన్ని యాడ్ అయ్యాయండి, కొన్ని కొన్ని మార్పులు, అన్నీ చదవాల్సిన అవసరం లేదు టూ థౌజండ్ ఎయిటీన్ సిలబస్లో మెన్షన్ చేశారు. సో అది కూడా నాకు క్లియర్ వీడియో ఒకటి వస్తుంది, how to prepare for A P D S C twenty twenty ఫోర్కి సంబంధించి ఒక వీడియో నేను చేస్తాను. సో బుక్స్ బుక్స్ నేను చెప్పేది ఒకటే, ఈ సిలబస్లో మనకి ఇప్పుడు ఏంటంటే కొంచెం కొత్తగాను కొంచెం పాతగాను అన్నీ మిక్స్ చేసేసి, న్యూ ఓల్డ్ అన్నీ మిక్స్ చేసేసి ఇంత తక్కువ టైంలో అందరినీ డౌట్లలోను గందరగోళంలోను పాడేసి వచ్చిన ఈ డిఎస్సిలో బుక్స్ ఏంటి, పబ్లికేషన్స్ అంటే ఎవరు ఏమీ లేదు, ఏంటి ఎవరు ఇప్పుడు కొత్త కొత్తగా ఎవరు తీసుకొచ్చేస్తారు పుస్తకాలు అంటే. సో టెక్స్ట్ బుక్ ఏంటి, ఆంధ్రప్రదేశ్ టెక్స్ట్ బుక్ ఏదైతే ఉందో అది, and academy book, Telugu academy B Ed డిఎడ్కి సంబంధించి బుక్స్ అవి అవి మాత్రమే ప్రామాణికం, హండ్రెడ్ పర్సెంట్ అవే. నేనైతే చెప్పేది అదే, జెన్యున్గా నేను చెప్పేది అదే, అవి మాత్రమే చూడండి. సో ఇంకో విషయం ఏంటంటే మీకు తెలుసా, చాలా పబ్లికేషన్స్లో చాలామంది అడుగుతున్నారు బిట్ బ్యాంక్ చేస్తాం మేడం, మేము బిట్ బ్యాంక్ చేసుకుని వెళ్ళిపోతామంటే, అక్కడ చాలా మీకు ఒక క్వశ్చన్ నేను, మీరు నాకు కమెంట్ చేయండి. సో ఏవైతే పబ్లికేషన్స్ ఉన్నాయో మనకి వాళ్ళు మనకి మీకు తెలుసా అని కాలమ్స్ ఉంటున్నాయి, ఉపాధ్యాయులు సామర్థ్యాలు మీకు తెలుసా అని చెప్పి కొన్ని ఇంపార్టెంట్ బాక్స్ మెసేజెస్ అనేవి మనకి టెక్స్ట్ బుక్ కంటెంట్లో ఇవ్వడం జరుగుతుంది. సో వాటిని కూడా కవర్ చేస్తూ బిట్ బ్యాంక్ వస్తుందా, బిట్ బ్యాంక్ అనేది రెడీ అవుతుందా అన్నది మీకే నేను వదిలేస్తున్నాను. సో అందుకే ఆ దృష్టిలో పెట్టుకుని ఇక్కడ నేను ప్రొవైడ్ చేస్తున్న కోర్సెస్లో మీకు తెలుసా కావచ్చు, ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి ఇంపార్టెంట్ పాయింట్ హ్యాండ్ రిటన్ నోట్స్లో సో చాలా చక్కగా ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అండి, డిఎస్సిలో కంటెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఈ విద్యా దృక్పథాలు, ఎడ్యుకేషన్ సైకాలజీలు నాలుగు ఆరు ఇలా పది కన్నా తక్కువ మార్కులతోటే ఉన్నాయి, కానీ అవి కూడా ఇంపార్టెంటే. But content, overall content Telugu, mathematics, E V S, science, social contents అనేవి చాలా మెయిన్ రోల్ ప్లే చేస్తాయి. టెక్స్ట్ బుక్ కంటెంట్ మీరు టెక్స్ట్ బుక్ చదవకుండా, టెక్స్ట్ బుక్ని అర్థం చేసుకోకుండా బిట్టు టెక్స్ట్ బుక్ నుండే వస్తుంది, అది మీరు దృష్టిలో పెట్టుకోండి. సో ఇక్కడ బుక్స్ అనేవి మాత్రం నేను చెప్పేది అదే, టెక్స్ట్ బుక్స్ అలాగే అకాడమీ బుక్స్ అనేవి. సో ఎగ్జామ్ డేట్స్ తెలుసు కదా అందరికీ, మళ్ళీ దీని గురించి పర్టికులర్గా నేను చెప్పాల్సిన అవసరం లేదు ఎగ్జామ్ డేట్స్. సో చాలామందికి ఇది డౌట్ వస్తుంది, మేడం అసలు ఈ డిఎస్సి జరుగుతుంది అంటారా అనేసి.
సో అది జరుగుతుందనే చదవండి. సో చూద్దాం ఏం జరుగుతుందో, మ్యాక్సిమం జరుగుతుంది, జరుగుతుంది అనే మీరు చదవండి. టైము సద్వినియోగం చేసుకోండి, అసలు వేస్ట్ చేయకండి. మ్యాక్సిమం ఏంటంటే అవాయిడ్ చేయండి, అన్నెసెసరీ వీడియోస్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. సో ఇది ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా నాకు కమెంట్ చేయండి, ఏమైనా నేను మిస్ అవుతే నేను మీకు చెప్తాను. సో నెక్స్ట్ ap DSC అసలు ఎలా ప్రిపరేషన్ ఎలా స్టార్ట్ చేయాలనేది మనం నెక్స్ట్ వీడియో డిస్కస్ చేద్దాం. సో క్లాసెస్ యూజ్ చేసుకోండి అండి, క్లాసెస్ జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ జాయిన్ అవ్వండి, చాలా లో ప్రైస్. సో విద్యా దృక్పథాలు, సైకాలజీ, టెక్స్ట్ బుక్ కంటెంట్ మొత్తం టెట్ డిఎస్సి రెండింటికి ఉపయోగపడే విధంగా కోర్స్ అయితే డిజైన్ చేస్తాం. సో అది సో ఇంగ్లీష్ మీడియం లేదు, తెలుగు మీడియమే, అది దృష్టిలో పెట్టుకోండి. తెలుగు మీడియం ఎస్జిటికి సంబంధించిన కోర్స్ అనమాట. అవి కూడా చూసుకుని మీరు జాయిన్ అవ్వండి. యాప్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, లేదా గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంది, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకుని జాయిన్ అవ్వచ్చు. సో ఇదండి ఓవరాల్ వీడియో. నెక్స్ట్ వీడియోలో ఇంకో టాపిక్ డిస్కస్ చేస్తాను. Then thank you for watching.